దిల్లున్నోడు అన్నా దమ్మున్నోడు, ఎవరినైనా ఎదురించే తెగువున్నోడు, ఎవరినైనా ఎదురించే తెగువున్నోడు. అన్నా అంటే చాలు ఆదుకుంటాడు, అణగారిన వర్గాలకు తోడుకుంటాడు, అణగారిన వర్గాలకు తోడుకుంటాడు. ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరిస్తాడు. ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత పథకాలొద్దంటాడు, విద్యా వైద్యం హక్కుగా ఇస్తే చాలంటాడు. ప్రజా అరే పైసలంటే పడి సచ్చే నేత కాదురా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా. అవినీతి పాలకులను ప్రశ్నిస్తాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు.
నమస్తే, welcome to N K twenty four T V. మరి ఏదైతే స్థానిక ఎన్నికలు వచ్చిన సందర్భంలో మరి బెల్లంపల్లి నియోజకవర్గం వేమనపల్లి మండల కేంద్రానికి సంబంధించినటువంటి ఒక వార్త మరి ఇప్పుడు మనం చూస్తున్నాం. రాబోయే స్థానిక సర్పంచ్లు మరి ZPTC, MPTC ఎన్నికలలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు పెద్ద పీట వేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో మరి నిన్న ఘట్కేసర్ మండల కేంద్రంలోని కొర్రెంలలో మరి బీసీ గర్జన రాజకీయ చైతన్య వేదిక మరి తీన్మార్ మల్లన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఆధ్వర్యంలో మరి ఇతర రిటైర్డ్ కలెక్టర్ ఆధ్వర్యంలో కూడా మరి పెద్ద ఎత్తున బీసీల చైతన్య కార్యక్రమం మరి రాజకీయ సమాజంలో శిక్షణ తరగతులు ఏర్పాటు చేసిన సంగతి మనం చూస్తా ఉన్నాం. మరి అందులో భాగంగానే ఈరోజు బెల్లంపల్లి నియోజకవర్గం మరి వేమనపల్లి మండల కేంద్రంలో మరి దానికి సంబంధించినటువంటి అంశాన్ని మనం చూస్తా ఉన్నాం. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలంలో ఎంపీపీ, ZPTC ఎక్కడైతే ఏదైతే సభ్యులు ఉన్నారో మరి అక్కడ కేవలం వన్ పర్సెంటేజ్ కూడా లేనటువంటి అగ్రవర్ణ నాయకులకే మరి ZPTC, ఎంపీపీ పదవులు వస్తున్నాయనేటువంటి ఒక ఆసక్తికర వాక్యాలను మాత్రం మనం ఇక్కడ తెలంగాణ మరి నేతకాని మహర్ హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దుర్గం మరి ఎల్లయ్య చేసినటువంటి ఒక వాక్యాలను మనం చూస్తా ఉన్నాం. మరి చూద్దాం అసలు వేమనపల్లి మండల కేంద్రంలో ఇప్పటి వరకు జెడ్పీటీసీలుగా మరి గతంలో ఒక ఒకరిద్దరు మాత్రమే ఉండే, అప్పటి నుంచి అక్కడ ఎక్కువగా అగ్రవర్ణ నాయకుల మరి ఆధిపత్యమే కొనసాగుతుంది. ఒక ఎమ్మెల్యే అక్కడికి పోవాలంటే కూడా మరి వాళ్ళ పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు వేమనపల్లి మండల కేంద్రంలో కొనసాగుతూ ఉన్నది. టీఆర్ఎస్ లో ఉండని, కాంగ్రెస్ లో ఉండని, బీజేపీలో ఉండని, బీఎస్పీ రాని, ఏది వచ్చినా కూడా అక్కడ అగ్రవర్ణ నాయకుల ఏదైతే మరి వన్ పర్సెంటేజ్ లేనటువంటి వాళ్ళ ఆధిపత్యమే ఆ మండల కేంద్రంలో కొనసాగుతా ఉన్నది. కాబట్టి ఇప్పుడు జరిగేటువంటి కుల గణనలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ల దామాషా ప్రకారంగా మరి అక్కడ స్థానిక ఎన్నికలలో స్థానిక ఎన్నికలలో అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వాళ్లకు అవకాశం కల్పించాలనేటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి ఒక వాక్యం మాత్రం మనం చూస్తా ఉన్నాం. ఇది తెలంగాణ నేతకాని మహర్ హక్కుల పరిరక్షణ సంఘం ఆ ప్రాంతం నుంచి మరి ఇక్కడ వార్తని మనం చూసే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే వేమనపల్లి మండల కేంద్రంలో నాకు తెలిసినటువంటి వరకు అయితే చాలా అక్కడ ఇప్పుడు దాదాపుగా తెలంగాణ వచ్చినప్పటి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చూస్తున్నాం. అక్కడ కేవలం ఒక ఒకరిద్దరు మా ఒక ఇద్దరి ముగ్గురు చేతుల్లో మాత్రమే ఆ మండల కేంద్రం బందీ అయి ఉంటుంది. ఎందుకంటే అక్కడ అగ్రవర్ణాల ఆధిపత్యం అనేది రాజకీయ తన ఉనికిని కాపాడుకోవడం కోసం దాదాపుగా ఎవరైతే ఏ సామాజిక వర్గం మధ్య ఉన్నటువంటి ఉన్నటువంటి నాయకులని వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని వాళ్ళ వాళ్ళ మధ్యలో మరి కుమ్ములాట్లు పెట్టించి మరి నిన్న తీర్మానం చెప్పడం జరిగింది. అగ్రవర్ణాల కుట్ర కుట్రలకు బీసీ ఎస్సీ ఎస్టీలు బలైనంత వరకు కూడా మరి రాజ్యాధికారం వైపు మనము అణగారిన వర్గాలు వచ్చే పరిస్థితి లేదన్నటువంటి ఒక నిన్న ఆసక్తికరమైన వాక్యాలు ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి బీసీలు రాజ్యాధికారం వైపు బహుజన రాజ్యాధికారాన్ని తీసుకురావాలి, మరి మేమెంతో మాకంత, మరి మీరెంతో మీకంత అనే ఒక వాటా ప్రకారంగా మరి దామాషా జనాభా లెక్కల ప్రకారంగానే కావాలి అనేది మరి చర్చలు మాత్రం ఈరోజు తెలంగాణలో కొనసాగుతూ ఉన్నది. ఆ కాబట్టి వేమనపల్లి మండల కేంద్రం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నారు. ఈసారి కలెక్టర్ కావచ్చు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కావచ్చు, ఏదైతే ఈ ఇప్పుడు జరిగినటువంటి చీఫ్ జస్టిస్ కమిషన్ కూడా కావచ్చు, ఏక సభ్య ఏదైతే మరి అది ఉందో ఆ కమిటీ కూడా మరి కొన్ని ప్రాంతాలలో మరి జ జనాభా ప్రాతి ప్రాతిపాదికన మరి రాజకీయంలో రిజర్వేషన్లు కల్పించినటువంటి ఒక డిమాండ్ అయిన వార్తను మాత్రం మనం చూస్తా ఉన్నాం.